Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు రాయలసీమ గుడ్డు పులుసు చేసి చూపిస్తానండి. ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను, ఆనియన్స్, ఒక నాలుగు గ్రీన్ చిల్లీ, ఒక టూ బిగ్ సైజ్ టమాటోస్ అండి చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అంటే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో చిటికెడు పసుపు వేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనము ఆల్రెడీ బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నాయి కదండి, ఇంకొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఫ్రై అయిపోయాయండి. దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు ఇదే బాండీలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని కర్రీ ఈ బాండీలోనే చేసేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. కొంచెం చిటపడుతుండగానే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకుందాం. ఆ మొత్తము మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ మనము మూత పెట్టేసేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఎస్, కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిలో మనము సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్ కొంచెం అర్లీగా త్వరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. మొత్తం మిక్స్ చేసేసి ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. పసుపు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసేసి ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాం. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి ఆనియన్స్, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. రాయలసీమలో ఏంటంటే కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తింటారండి, కారం మాత్రం బాగా మనకంటే ఎక్కువ తింటారు. సో ఇప్పుడు కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం, ఒక వన్ మినిట్. ఇప్పుడు ఒక్కసారి మనము మూత తీసి చూద్దామండి. చూసారా, ఫ్రై అయిపోయింది చక్కగా. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా ఫ్రై అయితేనే అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటోస్ వేసేసుకున్నాం. నేను టూ బిగ్ సైజ్ టమాటోస్ తీసుకున్నాను. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టేసేసుకుంటే కంప్లీట్గా బాయిల్ అవుతుంది అన్నట్టు. టమాటోస్ కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేసుకున్నాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. దీన్ని కూడా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. దీనిలో నేను ఇప్పుడు జీరా పౌడర్, మెంతి పౌడర్ వేయట్లేదండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి తర్వాత మనం ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసేసుకుందాం.
చూసారు, ఈ టమాటో కూడా కంప్లీట్గా స్మాష్ అయ్యేటట్టుగా మనం బాయిల్ చేసేసుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారా, టమాటోస్ కూడా కంప్లీట్గా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుందాము. కర్రీకి సరిపడా వేసుకుందామండి. కొంచెము మనము రాయలసీమ స్పెషల్ అన్నాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది. దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసి మూత పెట్టి మనకు కొంచెం ఆయిల్ కనిపించే వరకు, ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. ఆయిల్ పైకి కనిపించే వరకు వెయిట్ చేద్దాం ఒక వన్ మినిట్. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారా, వావ్, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. దీనిలో ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసుకుంటున్నానండి. మనం చింతపండు రసమైనా వేసుకోవచ్చు. నేను ప్రతిసారి చెప్పేదే కదా, నేను ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి ఈజీగా అవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. ఇది కూడా మిక్స్ చేసేసామండి. ఇప్పుడు మనము గ్రీన్ చిల్లీ వేసేసుకుందాం. గ్రీన్ చిల్లీ పోపులో వేయొద్దండి, ఇలా వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంచి ఈ గ్రేవీకి మనకి పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకుందాం. చింతపండు గుజ్జు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనకి పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇది ఒక్క పొంగు వచ్చిన తర్వాత అప్పుడు ఎగ్స్ యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఇలా పొంగు వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం ఈ ఎగ్స్ని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా కొంచెం ఘాట్ పెట్టుకోవాలండి. పెట్టుకొని వేసుకుంటే ఈ స్పైసీ అంతా ఎగ్లోకి వెళ్ళి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసి ఆయిల్ మనకి పైకి కనిపించే వరకు బాయిల్ చేసుకోవాలండి. చూసారా, సూపర్ అమ్మి అండి. ఇలా కట్ చేసి దీనిలో ఒక పులుసు వెళ్ళి ఎగ్ తింటుంటే అమేజింగ్ టేస్ట్ అండి, సూపర్ ఉంటుంది టేస్ట్, అదిరిపోతుంది. దీన్ని మూత పెట్టేసుకొని మనం ఒక వన్ మినిట్ అంటే ఆయిల్ పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. చూసారా, దీనివల్ల ఏంటంటే టేస్ట్ మంచి, ఈ పులుపు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుందండి పులుసుకి. యాక్చువల్గా ఏంటంటే రాయలసీమ అంటేనే అసలు స్పైసీనెస్కి పేరండి. సో అందుకని వాళ్ళైతే వేసుకోరు, మనం అంత స్పైసీనెస్ తినలేం కాబట్టి నేను చిన్న బెల్లం ముక్క వేస్తే దానివల్ల ఏంటంటే స్పైసీనెస్ ఇది ఏం తగ్గదండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకొక వన్ మినిట్ ఉంచి కొంచెం పొడి మసాలా వేసుకొని దించేసేసుకుందాం.
ఇప్పుడు ఒక్కసారి తీసి చూద్దామండి. చూసారా, మన కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు గరం మసాలా వేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర కాడలతోనే చల్లేసుకోవచ్చు. చూసారా, మన రాయలసీమ ఎగ్ పులుసు రెడీ అండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. మన ఎగ్ పులుసు, రాయలసీమ ఎగ్ పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.